Welcome to Eye News G T L. మా ఛానల్కు స్వాగతం. నా పేరు మహమ్మద్ గౌస్. ఈరోజు మనం మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఒక రెండు భయంకరమైన ఒక రుగ్మతలను మీ ముందుకు తీసుకొస్తున్నాం. దీని మీద ప్రతి ఒక్కరు కూడా మోటివేట్ అయ్యి ప్రజల్ని కూడా మోటివేట్ చేసి దీని పరంగా నాశనం అవుతున్న కొన్ని కుటుంబాలని కాపాడాలని మా ఛానల్ తరఫున మీకందరికీ పదే పదే కోరుతున్నాం. స్నేహితులారా, ఇటీవల మన గుంతకల్, అనంతపురం జిల్లా కొన్ని పరిసర ప్రాంతాల్లో ప్రైవేటు చిట్టీల ఎగవేత అనే సమస్య అతి తీవ్రంగా వస్తూ ఉంది. ఇది ఏదో చిన్న చితకగా భావించి కొద్ది కాలం నిశ్శబ్దంగా ఉన్నాం. కానీ ఇటీవల కాలంలో జరుగుతున్న కొన్ని సంఘటనలను చూసి కొంచెం డీప్గా మేము దీంట్లో పోవాల్సి వచ్చింది. ఈ ఎలా ఎలా అయితే మేము లోతులకు వెళ్తున్నామో అలా దిగ్భ్రాంతి కలిగించే విషయాలు కొన్ని బయటకు వస్తున్నాయి. ఎందుకంటే కొంతమంది పేదవాళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రైవేట్ చిట్టి నిర్వాహకులను నమ్ముతారనమాట. అంటే వాళ్ళు వాళ్ళకు వచ్చే ఆదాయంలో కొద్దిపాటి సొమ్మును నెలకింత అని చెప్పి ఒక పొదుపు రూపంలో తీసి లక్ష రెండు లక్షలకు చీటీ అనేది ఒకటి ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వేస్తారు. వీళ్ళు వీళ్ళ స్ట్రీట్లోనే ఉంటూ ప్రైవేట్ ఏజెంట్గా మారి చీటీ నిర్వాహకులుగా మారి ఈ చీటీలు అనేదాన్ని వీళ్ళు పది మందినో ఇరవై మందినో ముప్పై మందినో వేసి వీళ్ళు చీటీలు నిర్వహిస్తారు. లక్ష నుంచి పది లక్షల వరకు వీళ్ళు నిర్వహిస్తుంటారు. అయితే చట్టపరంగా చూస్తే ఈ చీటీ నిర్వాహకులకు లైసెన్స్ ఉండాలి. దానికి కొన్ని ప్రాసెస్ ఉన్నాయన్నమాట. ఈ లైసెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ చీటీలు నడపడానికి అర్హులు. మిగతా వాళ్లకు ఎలాంటి అర్హత అనేది ఉండదు. ఇది మొదటిది. రెండవది ఏమంటే ఈ చీటీ వీళ్ళు నిర్వాహకులు అన్నీ అంటే ప్రభుత్వ యొక్క అన్ని పరిధుల్లో వచ్చేస్తారంటే ఇన్కమ్ ట్యాక్స్ కానివ్వండి, ఇలా ప్రభుత్వానికి సంబంధించిన ఏవైతే ఉంటాయో ఆ పరిధిలోకి వచ్చేస్తారు. ఆ చెల్లింపులు కూడా వీళ్ళ తరపున ప్రభుత్వానికి ఉంటాయి. అయితే దీనికి ఇప్పుడు కొన్ని చూడండి, రిజిస్టర్ మన ఉన్నాయి కొన్ని, ఈ చిట్టి నిర్వాహకులు ఉన్నారు కొంతమంది. చిట్ ఫండ్స్ లిమిటెడ్స్ అని కొన్ని కంపెనీలు ఉన్నాయి, లిమిటెడ్ అని పెట్టింటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మీరు పది లక్షలు కానివ్వండి, యాభై లక్షలు కానివ్వండి, కోటి రూపాయలు కానివ్వండి, ఆ మీరు ఆ చీటీలో కలిసిన తర్వాత మీరు ఆ చీటీ తీసుకోవాలనుకుంటే మీరు పాట పాడే ఆ చీటీ మీకు వస్తే వాళ్ళది ఒక కండిషన్ ఉంటుంది, దానికి సరిపడా జీతం ఉన్న ఒక ఎంప్లాయీని షూరిటీగా వేయమని. ఎందుకంటే రేపటి రోజున మీరు కట్టకుంటే ఆ ఎంప్లాయీ శాలరీలో నుంచి దాన్ని డిడక్ట్ చేసుకోవడం అనేది సహజంగా జరుగుతుంది. అది ఒక ప్రాసెస్. కాబట్టి దానికి ఏమవుతుంది, ఎవడి పడితే వాడికి చీటీ ఎత్తడానికి అర్హత ఉండదు. ఎందుకంటే ఒక ఎంప్లాయీ కావాలి షూరిటీ కాబట్టి. ఆ ఎంప్లాయీస్ కూడా ఎలాంటి వాళ్ళు ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు, మీ మీద నమ్మకం ఉన్నవాళ్ళు, మీ ఇల్లు లేదా మీకు ఏదైనా స్థిరాస్తులు ఉంటే అవన్నీ చూసి ఉన్న వాళ్ళు అయితే మిమ్మల్ని నమ్ముతారు, మీకు అక్కడ షూరిటీ అనేది వేస్తారు. ఆ రకంగా ఆ రకంగా ఆ చీటీ అనేది ఒక జరుగుతుంది. అయితే ఈ ప్రైవేట్ చీటీలలో ఏమవుతుందంటే ఓ పది మంది కూర్చోవడము, సర్కారు సవాలని స్టార్ట్ చేస్తారనమాట. ఎవడికి వస్తే వాడికి. సరే, ఇప్పుడు ఇబ్బంది ఎక్కడ ఎదురవుతుందంటే, ఇప్పుడు చూడండి, ఒక పది లక్షల చీటీ అనుకోండి, వాడు వాడికి ఏదో అవసరం పడి నాలుగు లక్షలు మాట్లాడుకుంటాడు అనుకోండి, చేతికి ఎంత వస్తుంది? ఆరు లక్షలు. కానీ అతను కట్టవలసి ఎంత ఉంటుంది? పది లక్షలు. అంటే నాలుగు లక్షలు అదనంగా చేతి నుంచి వేసి కట్టుకోవాలి. అక్కడ ఇరుక్కొని డిఫాల్టర్ అయిపోతారు. వీళ్ళు డిఫాల్టర్ అయితే డిఫాల్టర్ అయిపోతే ఏమవుతారంటే చిట్టి ఓనర్ ఇరుక్కుంటాడు. చీటీ ఓనర్ ఇరుక్కుంటే ఏమవుతుంది? కట్టిన వాళ్ళంతా లబోదిబోని బజార్న పడతారు. ఈ రకంగా ఈ వ్యవహారం ఒకటి జరుగుతూ ఉంది. దీని మీద చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవచ్చు. అయితే ఏమవుతుందంటే దీంట్లో కేవలం నోటి మాట మీద ఇది జరుగుతుందండి, ఎలాంటి రాతకోతలు ఉండవు. అంటే మీకు ఎలాంటి రాతకోతలు మీరు తీసుకున్నట్లు కానీ, ఆ చీటీ మీరు పాడుకున్నట్లు కానీ ఎటువంటి రికార్డ్స్ ఉండవు. ఈ ఒక్క లొసుగును ఆధారం చేసుకుని చాలామంది ఏజెంట్లు కూడా పెద్ద పెద్ద చీటీలు ఎత్తిన తర్వాత ఊరు నుంచి విచారణ ఎత్తేస్తున్నారు. అలాంటి సంఘటనలు కొన్ని జరిగాయి ఇటీవల కాలంలో, మీరు పేపర్లో చూసే ఉంటారు. ఐదు కోట్ల రూపాయలతో చిట్టి నిర్వాహకుడి పరారు, ఇలా ఇలా మీరు వార్తలు కూడా చూసారనమాట. సో మేమేం చెప్తున్నామంటే, మీరు ఆరుగాలం శ్రమించి డబ్బులు సంపాదించుకుంటున్నారు. మీరు కూలి చేస్తున్నారు, పొలానికి పోతున్నారు, లేదు ఏ ఇది మనం ఏమంటా ఈ బేల్దార్ పనులకు పోతున్నారు, ఏ పనులకు పోయి సామాన్యంగా ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఏముందంటే, ఇలాంటి ఈ వ్యవహారాల్లో ఈ ఇలాంటి చిన్న చిత్కా పనులు చేసుకునే వాళ్ళు ఇరుక్కుంటున్నారు. తోపుడి బండ్ల వాళ్ళు, ఆటో వాళ్ళు, వాళ్ళే దీనికి ఆకర్షింపబడి మోసపోతున్నారు. కాబట్టి వీళ్ళు ఈ రకంగా మోసపోయి తర్వాత బజార్న పడి లబోదిబోం అంటే కూడా ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి దయచేసి మీకు అందరికీ ఒక విషయం విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు మీ డబ్బు పొదుపు చేసుకోవడానికి ప్రభుత్వ పరంగా చాలా ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్ సౌలభ్యం మీకు ప్రభుత్వం కల్పించింది. మరి డైలీ బ్యాంకులకు కూడా మీరు డబ్బులు కట్టవచ్చు. ఆ ఏజెంట్ వచ్చి రీకవరీ ఆర్డీ అంటారు దాన్ని. ఆ ఏజెంట్ వచ్చి మీకు డైలీ ఎంతనా కానివ్వండి, పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు డైలీ మీ ఆదాయాన్ని బట్టి ఉంటుంది. వీక్లీ ఉంది, మంత్లీ కూడా కట్టచ్చు. లేదా మీరే బ్యాంకుకు వెళ్ళి కట్టుకోవచ్చు, మీ పొదుపు సొమ్ముని బ్యాంకులో పెట్టుకోవచ్చు. లేదు పోస్ట్ ఆఫీస్లో ఉన్నాయి, పోస్ట్ ఆఫీసులో కూడా ఈ సౌలభ్యం ఉంది. పోస్ట్ ఆఫీస్లో మీరే వెళ్ళి కట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరికి నడక ఎంత టైం తీసుకున్నా అంత దూరంలోనే పోస్ట్ ఆఫీసులు ఉంటాయి ప్రతి ఒక్క ఊరిలోనూ. నేను ఇదే మా ఊరి గురించే చెప్పట్లేదు, ప్రతి ఒక్క ఊరి విషయం మీకు చెప్తాను. మీకు దగ్గరలోనే పోస్ట్ ఆఫీసులు ఉంటాయి, అక్కడ కూడా డబ్బులు దాచుకోవచ్చు. అంటే ఒక విషయం మీకు నేను చెప్పేది ఏమంటే, మీరు చీటీ ఎత్తి ఒక ఐదు లక్షలు సంపాదించుకునేది, తర్వాత మీరు కట్టాల్సి ఉంది కదా ఆ డబ్బులు, ఆ ఏజెంట్ కూడా కట్టాలి. అదే ఒక చీటీ నిర్వహిస్తున్నాం అనుకుని మీరు బ్యాంకుకో మీరు లేదా పోస్ట్ ఆఫీస్కో రికరింగ్ పరంగా మీరు కట్టుకుంటూ పోతే మీకు ఎన్ చూడండి, మీ డబ్బుకు ఒక భరోసా ఉంటుంది, ఒక గ్యారె ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది. ఆ సొమ్ము మీరు వద్దనుకున్నప్పుడు ఎప్పుడన్నా మీరు ఒక గంటలో అరగంటలో తీసుకోవచ్చు. ఆ సౌలభ్యం కూడా మీకు ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ చిట్టీల నిర్వాహకులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఎటువంటి వాళ్ళన్నా కానివ్వండి, మంచి వాళ్ళు కానివ్వండి, చెడ్డ వాళ్ళు కానివ్వండి, కానీ జరిగేది ఇదే. మీకు అది జరిగినంతకాలం బాగానే ఉంటుంది, ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు మీరు మొత్తం బజార్న పడతారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రైవేట్ చీటీల వ్యవహారానికి పోవద్దండి. దయచేసి మీకు అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు డబ్బు పొదుపు చేసుకోవాలన్నా ఆదా చేసుకోవాలన్నా నేను ఇంతకుముందే చెప్పాను మీకు, పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి. కాబట్టి అక్కడి వరకు మీరు చూసుకోండి. ఇది ఒకటి. తర్వాత వచ్చి మీకు మరొక విషాదం విషాదం గొలిపే ఒక ఒక విషయం చెప్పబోతున్నాను. అదే బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ అంటారు. ఇటీవల కాలంలో అంటే చూడండి, ఇప్పుడు ఈ మధ్యనే అంటే ఈ వాట్స్ ఈ మన యూట్యూబ్లో కానివ్వండి, మిగతా కొన్ని యాప్స్ వచ్చి మీకు ఏం చేస్తున్నాయంటే ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఒక ఆకర్ష ఒక వచ్చేస్తాడు ఒకడు మేకప్ చేసుకొని సూట్ వేసుకొని, అభి దేఖో ముజే పైసంకి జరూరత్ థీ, మైనే ये యాప్ మే ఖేలా, దస్ లాఖ్ జీతా, బీస్ లాఖ్ జీతా, ఏక్ కరోడ్ జీతా అంటాడు. కానీ వాస్తవానికి చెప్పడం వేరుంటుంది. ఈ దీనికి ఏమవుతున్నారంటే మన పిల్లలు ఆకర్షింపబడుతున్నారు. చదువుకునే పిల్లల నుంచి ఏదన్నా ఉద్యోగాలు చిన్న చితగా ఉద్యోగాలు చేసుకున్న పిల్లల వరకు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బెట్టింగ్ యాప్స్లో పోయి అప్పులు చేసి, అప్పులు విపరీతంగా చేసి తమ ప్రాణాలు తీసుకుంటున్నారు. వీళ్ళను చిన్నప్పటి నుంచి పెంచి పోషించి పెద్ద చేసి ఒక స్థాయికి తెచ్చి ఒక డిగ్రీనో ఒక బీటెక్ ఒక ఎంటెక్ చదివిస్తున్నప్పుడు ఇలా వీళ్ళు అనవసరమైన ఆశకు పోయి ప్రాణాలు పోగొట్టుకుంటారు. చాలా చాలా సంఘటనలు జరిగాయి. హిందూపురంలో చూడండి, ఒక అబ్బాయి డిగ్రీ చదువుకున్న అబ్బాయి పాల వ్యాపారం, తండ్రి పాల వ్యాపారం చేస్తుంటే ఆ వ్యాపారం చేసుకుంటూ మూడు లక్షలు నాలుగు లక్షలు అప్పు చేసుకున్నాడు. ఈ బెట్టింగ్ యాప్ జోలికి వెళ్ళి ఆ అప్పు తీర్చలేక ఒత్తిడి ఎక్కువైపోయిందేమో, రైల్వే ట్రాక్ దగ్గర వెళ్ళి తన ఒక సెల్ఫీ దీంట్లో మొత్తం చెప్పేసి, నాన్న నేను ఇట్లా ఆత్మహత్య చేసుకున్నాను అంటే ఆ తల్లి తండ్రి హడలిపోయి, అరే నాన్న ఏం కావద్దురా, నీకు ఆ నాలుగు లక్షల అప్పు మేము తీరుస్తాము, అది పెద్ద సంగ సమస్య కాదు, మనం ఏదో ఒక రకంగా చేసి రేపే తీర్చేస్తాము, నీకు అంత ఒత్తిడి ఉంటే దయచేసి ఎలాంటి అఘాయిత్యం పాల్పో పాల్పడద్దు నాన్న అంటే ఆ అబ్బాయి వినకుండా బండి కింద తలబెట్టి చనిపోయాడు. మరి ఇటీవల మన అనంతపురం జిల్లా యాడికిలో ఒక సంఘటన కూడా జరిగింది. ఒక కుటుంబంలో కుటుంబ పెద్ద ఈ బెట్టింగ్ యాప్స్లో వెళ్ళి ఏం చేశాడు ఆయన, సంపాదించిన డబ్బంతా బెట్టింగ్ యాప్స్లో పోగొట్టుకున్నాడు. తాగుడు అలవాటు అయిపోయింది. దీంతో అనుక్షణం ప్రతిదినం ఇంట్లో భార్యాభర్తలు గొడవలు జరిగి ఒకరోజు భార్య విసిగిపోయి తన ఇద్దరు పిల్లల్ని తను బలవంతంగా బలవన్మరణం చెందింది. ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. తెలంగాణలో కూడా జరిగాయి. వయసు పిల్లలు, చదువుకునే పిల్లలు ఈ బెట్టింగ్ యాప్లో జోలికి పోతున్నారు పోతున్నారు, నాశనం అయిపోతున్నారు. కనుక నేను ఈ ఈ యువతకు కూడా ఒక నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఎవడు బెట్టింగ్ యాప్లో గెలిచి డబ్బు సంపాదించలేదు. అది ఎవరైనా ఒకరుంటే నాకు చూపించండి ఛానల్. ఒక్కరు ఒక్కరి పేరు చెప్పండి ఫలానా అంటే ఆ అడ్వర్టైజ్మెంట్లో వచ్చే వాళ్ళని తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా మీకు సంపాదించింటే ఒక్క విషయం నాకు చెప్పండి, ఫలానా ఆయన ఈ యాప్లో ఇంత గెలుచుకున్నాడని నాకు చూపించండి. ఇది కేవలము ఒక వల, ఈ వలలో మీరు ఇరుక్కుంటున్నారు. మీరు ఒక్క రూపాయి కూడా ఆ యాప్ నుంచి మీరు గెలవలేరు. గెలవ గెలవటం అనేది అది అది లేదు, ఆ వరుడు ఉండదు దాంట్లో. ఎందుకంటే చూడండి, మీరు గెలిస్తే కూడా ఆ డబ్బు మీ అకౌంట్లో పడినట్లు చూపిస్తుంది, కానీ మీరు డ్రా చేసుకోవడానికి ఎటువంటి ఆస్కారం ఉండదు. ఇంకోటి, వాళ్ళు ఆ కంపెనీ నిర్వాహకులు ఎక్కడో సౌత్ ఆఫ్రికానో, కెన్యానో, నైరోబీనో ఇలాంటి చోట, దుబాయ్నో ఇలాంటి చోట కూర్చొని ఈ యాప్స్ని నిర్వహిస్తున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ మీద మనం చట్టపరంగా కూడా చర్య తీసుకున్నాకి ఎలాంటి వీలు లేదు. ఇది ఒక పెద్ద విషవలయము. దీంట్లో చాలా చాలా డీప్గా పోతే చాలా చాలా ఉన్నాయి. దీని మీదనే మన ఒక యూట్యూబ్ సోదరుడు కూడా ఇటీవల కాలంలో ఒక పెద్ద ఎత్తున ఉద్యమం కూడా తీశాడు. ఆ సోదరుడు చాలా కృషి చేస్తున్నాడు ఈ యాప్స్ మీద. దీంట్లో సినిమా నటులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, తర్వాత సామాజిక సంఘ కార్యకర్తలు ఉన్నారు, యూట్యూబర్స్ కూడా ఈ దీంట్లో ఉన్నారు, ఈ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు, ఈ బెట్టింగ్ యాప్స్ని. కాబట్టి దయచేసి మీరు ఈ నేను యువతకు ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి దీని మీద ఎలాంటి మీరు ఈ అపోహను తీసిపెట్టి పక్కన పెట్టేసేయండి. మీరు చదువుకోండి, మీకు చదువుకు తగ్గ ఉద్యోగాలు వస్తాయి, మీకు వేలలో జీతాలు ఉన్నాయి. ఒక సాఫ్ట్వేర్కి వెళ్ళినా, ఒక ఇంజనీరింగ్కి వెళ్ళినా మీకు అద్భుతమైన జీతాలు ఉన్నాయి. మీరు అతి లగ్జరీస్గా జీవించే జీతాలు మీకు ఉన్నాయి. కాబట్టి మీకు ఎందుకంటే ఎవరు ఇళ్ళలో ఏ తల్లిదండ్రి చదువుకునే పిల్లానికి డబ్బులు సంపాదిరని ఎవరు అనరు. మీరు ఎందుకంటే మీరు ఏదో ఆశకు పోయి ఈ మీ సరదాల కోసం ఈ యాప్స్లో మీరు విషయాలంలో ఇరుక్కొని బలవంతంగా ప్రాణాలు తీసుకుంటున్నారు. మిమ్మల్ని చంపడానికో లేదా ఎవడో చేసిన మోసానికి మిమ్మల్ని బలి ఇవ్వడానికో మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పుట్టించలేదు. ఈ విషయాన్ని మీరు దయచేసి గమనించి ఈ యాప్స్ జోలికి వెళ్ళొద్దండి. ప్రభుత్వం కూడా ఇటీవల కాలంలో వీటి మీద చాలా తీవ్రంగా చర్యలు తీసుకుంటూ ఉంది. కాబట్టి నా మా పిల్ల మన పిల్లలందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను మా ఛానల్ ద్వారా, దయచేసి బెట్టింగ్ యాప్స్ పోయి మీ తల్లిదండ్రులకు కడుపు మూతను మిగల్చక కడుపు కోతను మిగల్చకండి. అలాగే నేను మీ పెద్దవాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు ఈ పిల్లలంటే ఏదో మీకు తెలివి ఉంది, మీకు సంసార బాధ్యతలు ఉన్నాయి. చూడండి, చిట్టీల విషయంలో పోయి మీరు ఉన్నవి లేనివి పోగొట్టుకుని భార్య నగలు తాకట్టు పెట్టి ఏదో చాలా గందరగోళంగా జీవితాలు సాగదీస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఈ విషయాలు పోవద్దండి. మేము ఇదే విషయం మీద ఒక మోటివేషన్ క్యాంపులు కూడా నిర్వహించాలని అనుకుంటున్నాం ప్రతి చోట. నేను సామాజిక కార్యకర్తలు కూడా ఇదే విషయాన్ని ఒక మీ అందరికీ చేతులు జోడించి చేస్తున్నాను. దయచేసి ఈ విషయం మీద మీరు వార్డు వైజ్లు కానీ ఏరియా వైజ్లు కానీ మీరు ఒక చిన్న మీటింగులు పెట్టి ఈ విషయాల మీద మీరు జనాల్ని మోటివేట్ చేయాలని కోరుతూ చూస్తూ ఉండండి మా ఛానల్ను. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ ఇవ్వండి.
అలాగే మా ఛానల్ మీ స్నేహితులకు, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీ మీరు షేర్ చేయడము, మీరు లైక్స్ ఇవ్వడమే, మరి మీరు సబ్స్క్రైబ్ చేయడమే మాకు మీ నుంచి వచ్చే అతిపెద్ద కానుక. కాబట్టి దయచేసి దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని బాగా దయచేసి ఎలాంటి విషయాలలో ఎదుర్కోకుండా కాస్త విఘ్నత ఉపయోగించి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మా I news తరఫున thank you, thank you very much.